హలో అండి, welcome back to our Dream Home Tips and Vlogs. ఇవాళ మన ఛానల్లో కొన్ని బెస్ట్ యూజ్ఫుల్ ఐడియాస్ అయితే మీతో నేను షేర్ చేసుకుంటానండి. మన ఇంట్లో ఇలాంటి బిర్యానీ బాక్సెస్ అయినా, డేట్స్ బాక్సెస్ అయినా, స్వీట్ బాక్సెస్ అయినా ఉండే ఉంటాయి కదా. వీటితో కొన్ని బ్యూటిఫుల్ టిప్స్ అయితే మీతో నేను ఇవాళ షేర్ చేసుకుంటానండి. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి. టిప్ నెంబర్ 1, ఇలాంటి బిర్యానీ బాక్స్ అయితే ఒకటి తీసుకున్నాను. ఈ బాక్స్లో అయితే నేను రైస్ అయితే ఫిల్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ క్యాప్ అయితే తీసుకొని దీనికైతే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చాక్ అయితే హీట్ చేసుకొని ఇలా కొంచెం దూరం దూరంగా అయితే మనం హోల్స్ అనేవి పెట్టేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం హీట్ చేసుకొని ఇలా డాట్స్ పెట్టేసుకున్నామంటే చాలా ఈజీగా హోల్స్ అనేటివి పడిపోతాయండి. ఇప్పుడు ఈ క్యాప్ని అయితే పెట్టేసుకొని మనం కిచెన్లో యూజ్ చేసుకునే ఇలాంటి చిన్న చిన్న స్పూన్స్ అయితే ఉంటాయి కదా, వాటిల్ని సపరేట్గా స్టాండ్ యూజ్ చేయకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా స్టాండ్ అయితే రెడీ చేసుకున్నామంటే మనకి ఇలాంటి వాటిల్ని రీయూజ్ చేసినట్టుగా కూడా ఉంటుంది. చూడండి, మనకైతే స్టాండ్లో అయితే రెడీ అయిపోయింది. టిప్ నచ్చిందా? టిప్ నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 2 అండి, ఇలాంటి డేట్స్కి వచ్చిన బాక్స్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే ఒక మార్కర్ అయితే తీసుకుంటున్నాను అండి. మార్కర్ తీసుకొని ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకుంటున్నాను. నాకు ఎన్ని కావాలంటే అన్ని అయితే నేను ఇలా డ్రా చేసుకున్నాను అండి. మీరు కొంచెం ఎక్కువైనా కూడా తీసుకోవచ్చు. ఇలా డ్రా చేసుకున్నాక నేను చాక్ని అయితే హీట్ చేసుకొని వీటిని అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు మనకి ఇది ఇలా ప్లేట్స్ స్టాండ్లో అయితే రెడీ అయిపోతుంది. మనం ఆన్లైన్లో కొనే బదులు ఇలా మనం ఇంట్లో ఉండే వాటితో రెడీ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. టిప్ నచ్చిందా? టిప్ నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 3 అండి, ఇలా స్వీట్ బాక్స్కి వచ్చిన ఒక క్యాప్ అయితే తీసేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే నేను ఒక 9 అయితే హోల్స్ పెట్టేసుకున్నానండి. అండ్ అలాగే మెటల్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయి కదా, వాటిల్ని కూడా నేనైతే ఒక 3 అయితే బ్యాంగిల్స్ తీసుకున్నానండి. వీటిల్ని ఇప్పుడు ఈ ఎస్ అనే షేప్లో వచ్చేలాగైతే నేను వీటిల్ని బెండ్ చేసుకున్నాను. ఒక 9 అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా హోల్స్ పెట్టుకున్న ఈ క్యాప్కి అయితే వీటిని అయితే నేను హోల్ చేసుకుంటున్నాను. అలాగే పై సైడ్ కూడా ఇలా అయితే చిన్న హోల్ అయితే పెట్టేసుకున్నానండి, మనం వాళ్ళకి హ్యాంగ్ చేసుకోవడానికి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే ఇలా మనం హ్యాంగ్ చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఇలానే హ్యాంగ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనకి మనం కిచెన్లో వాడే కొంచెం పెద్ద సైజు గరిటెలు అయితే ఉంటాయి కదండి, వాటికి హోల్స్ అయితే వచ్చి ఉంటాయి. సో వాటినైతే ఈ హ్యాంగర్స్లో అయితే నేను ఇలా హ్యాంగ్ చేసుకుంటున్నాను. మనం వీటికి ఇలా హ్యాంగ్ చేసుకుని పెట్టేసుకున్నామంటే మనకి ఏ గరిటె కావాలంటే ఆ గరిటె అయితే మనం చాలా ఈజీగా తీసేసుకోవచ్చండి.
ఇలా నేనైతే కిచెన్లో ఒక సైడ్ అయితే వాల్కి అయితే ఇలా హ్యాంగ్ చేసుకున్నానండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా వేస్ట్గా పడేసే వాటితో బెస్ట్గా అయితే మనం రెడీ చేసుకోవచ్చండి. అండ్ టిప్ నెంబర్ 4 అండి, ఇలా చిన్న చిన్న బాక్సెస్ అయితే మనం స్వీట్ కొన్నప్పుడైనా గులాబ్ జామ్ కొన్నప్పుడైనా వస్తుంటాయి కదా, ఆ బాక్స్ అయితే ఒకటి తీసుకున్నాను. ఈ బాక్స్ క్యాప్కి అయితే స్పోర్క్తో నేను ఇలా హోల్స్ అయితే పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టేసుకున్నాక ఈ బాక్స్లో ఒక 2 స్పూన్స్ అయితే సాల్ట్ అయితే తీసుకుంటున్నాను. అండ్ అలాగే మనం బట్టలకి యూజ్ చేసే కంఫర్ట్ అయితే తీసుకుంటున్నాను. కొంచెం అయితే ఈ కంఫర్ట్ని ఇందులోకి తీసుకొని అందులోనే ఒక 3 నుంచి 4 అయితే లవంగాలు అయితే తీసుకుంటున్నానండి. లవంగాలు ఇందులో వేసేసాక మనం మూత పెట్టేసుకొని దీన్ని బెడ్రూమ్లో అయినా కిచెన్లో అయినా పెట్టేసుకున్నామంటే మనకి ఇది రూమ్ ఫ్రెషనర్గా అయితే యూజ్ అవుతుందండి. మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. చూసారుగా అండి, మనం వేస్ట్గా పడేసే వాటితో the best అనిపించే టిప్స్ అయితే మీతో నేను షేర్ చేసుకున్నానండి. ఇలాంటి టిప్స్ మన ఛానల్లో బోల్డ్ అని ఉన్నాయండి అండ్ బోల్డ్ అని రాబోతున్నాయి కూడా. టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.